News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ప్రహ్లాద సమేత శ్రీ మత్కాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం సందర్భంగా కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో చెంచులక్ష్మి సమేతంగా కొండల లక్ష్మీ నరసింహుడుగా వెలసిన కదిరికొండకు పెద్ద ఎత్తున శ్రీవారి భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. శ్రీవారి గిరి ప్రదక్షిణకు విచ్చేస్తున్న భక్తులకు ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. స్తోత్రాద్రికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గోవింద నామస్మరణతో గిరి ప్రదక్షిణ ప్రారంభం చేశారు. కదిరి పట్టణ వాస్తవ్యులు కిషోర్ రెడ్డి భక్తులకు అల్పాహారం, శ్రీ కాద్రి లక్ష్మీ నృసింహ సేవా సమితి సభ్యులు మంచినీటి పంపిణీ, మజ్జిగ ప్యాకెట్లను పంపిణీ చేశారు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం కుమ్మరవాండ్లపల్లి గ్రామంలో శ్రీమద్ ఆద్రి లక్ష్మీ నరసింహస్వామి వారు కాటమురాయుడుగా, కొండల నరసింహుడుగా శ్రీ చెంచులక్ష్మి సమేతంగా ఇక్కడే ఈ కదిరి కొండపైనే వెలిశారని కదిరి పురాణం. అందులో భాగంగానే శ్రీవారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున ప్రతి నెల పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణ శ్రీవారి భక్తులు చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణకి కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా రాష్ట్ర నలుమూలలు కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే శ్రీవారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు అందుతాయని భక్తుల విశ్వాసం. అందులో భాగంగానే ప్రతి నెల పెద్ద ఎత్తున
జ్వాలాముఖి నరసింహ భీషణం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కదిరి వెలిసినారని ఇక్కడ భక్తుల విశ్వాసం, నమ్మకం తోటి ప్రదర్శన చేయడం జరుగుతుంది. గిరి ప్రదర్శన అంటే ప్రకృతి ఆరాధన. మానవుడు ప్రకృతి నుంచి అనేక రకాలుగా అన్ని తీసుకుంటున్నాడు. నెలలో కానీ సంవత్సరంలో కానీ ఒకసారైనా బయటకు వెళ్ళి ప్రకృతిని ఆరాధించాలనేది మన పెద్దల యొక్క మనకు సూచించారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఇక్కడ అనేక మంది వాళ్ళ యొక్క సొంత అభిమానం అంటే ఎవరైనా కానీ.
పదే పదే చెప్తున్నారు, గిరి ప్రదక్షిణ చేయడం కారణంగా మాకు అనేక రకాల రకరకాల ప్రయోజనాలు కావచ్చు, బాధలు కావచ్చు, వాంతన చేకూరుతున్నది నరసింహస్వామి మనపై ఉన్నాడని చెప్పి చెప్పడానికి ఇదే నిదర్శనం. వారి మీద విశ్వాసంతో గిరి ప్రదక్షిణ రావాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాం. ఇక గిరి ప్రదక్షిణ చేసినటువంటి మాకు చిన్న ఇబ్బందులు ఉన్నాయి, వాటిని కూడా అధికారుల దృష్టి రహదారి కానీ నిర్మాణం చేసినట్లయితే మంచినీటి సౌకర్యం కానీ రహదారి కానీ చేస్తే ఇంకా ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేటువంటి భక్తులకు సౌకర్యాలతోటి ఈ ప్రాంతంతో పాటు ఈ ప్రాంతం పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంతో పాటు కర్ణాటక కావచ్చు, ఇతర ప్రాంతాలకు కూడా అవకాశం ఉంటుంది. కూడా దృష్టి సారించి సౌకర్యాలు కల్పించాలని చెప్పి జై భారత్.
వేరే రాష్ట్రాల అధికారులు అయితే ఏమి వివిధ క్షేత్రంగా ప్రకటింపజేయాలనే ఉద్దేశంతో అభివృద్ధి పదాన నడుపుతున్నటువంటి వీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కలిగింది అనేటువంటి ఉద్దేశంతోనే మొట్టమొదటి రోజు ప్రారంభించినప్పుడు కేవలం ఒక 100-120 మంది మాత్రమే ఆ రోజు అనుకొని ప్రారంభించారు. ఈ రోజు కొన్ని వేల మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. అలాగే ప్రశస్తి కార్యక్రమం కింద ఎమ్మెల్యే గారు తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడి మొత్తం అంతా ఈ గిరి మొత్తం ఈ కదిరి కొండని స్తోత్రాద్రి అనేటువంటి ఈ యొక్క కదిరి కొండని దేదీప్యమానంగా డెవలప్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆధ్యాత్మిక క్షేత్రంగా దీంట్లో మొన్ననే మీటింగ్ పెట్టేసేసి ప్రజలందరి యొక్క సహకారము కోరుతున్నారు. ఇక్కడ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక ముమ్మడిగా ఉండి ఈ స్తోత్రాద్రిని మనం గిరి ప్రదక్షిణ చేసుకుంటే మన ప్రాంతానికి చాలా సుభిక్షమవుతుంది. ఇక్కడ ఉండేటువంటి వారికి అనేక రకాలైనటువంటి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి మనమందరము ఎవరికి తోచిన విధంగా వారి శక్తి మేరకు మనము ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొందాం. వారికి వచ్చినటువంటి వారు కూడా భక్తులకు కూడా సహాయ సహకారాలు అందిస్తాం. ఖాద్రి లక్ష్మీ నృసింహస్వామి గోవిందో.